సంతానం కోరుకునేవారు తప్పక ఆచరించవలసిన కంద మొక్క పూజ. అందరికీ నమస్కారం. పూజా వేదికకు స్వాగతం. శ్రావణ మాసం అమావాస్యని పోలాల అమావాస్య అని అంటారు. 2025వ సంవత్సరంలో పోలాల అమావాస్య తిథి ఆగస్టు 22వ తారీఖున ఉదయం 11:54 నుండి ఆగస్టు 23వ తారీఖు ఉదయం 11:17 వరకు ఉంది. ఆగస్ట్ 23వ తారీఖున పోలాల అమావాస్య పూజను జరుపుకుంటాము. ఈ పూజలో కంద మొక్కను తెచ్చుకుని కింద మట్టితో అలికి తల్లి పిల్ల కంద మొక్కలను సంతానలక్ష్మిగా లేక గౌరీమాతగా భావించి పూజించాలి. కంద మొక్కకు గారెల దండ, బూరెల దండ వేయాలి. అమ్మవారికి షోడశోపచార పూజ అంటే ధూప దీప నైవేద్యాలను సమర్పించి తర్వాత పసుపు కొమ్ముకు 9 పోచల దారం కట్టి కంద మొక్కకు వేసి పూజ చేసుకునే వారు కూడా ధరించాలి. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతంలో ఏ మాదిరిగా అయితే మనం 9 పోచల దారంతో తోరం పోసి అమ్మవారికి సమర్పిస్తామో అలాగే ఇక్కడ కూడా అమ్మవారికి సమర్పించి పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న వాళ్ళు తోరాన్ని కట్టుకోవాలి. పోలాల అమ్మ కథను చదువుకొని తలపైన అక్షింతలు వేసుకోవాలి. పోలాల అమ్మను నెలకొలిపిన చోట పాలు నీళ్లతో అలికి అమ్మవారిని, అమ్మా, మేము నీ ఇంటిని పాలు నీళ్లతో అలుకుతున్నాము, నీవు మా ఇంట సంతానాన్ని అనుగ్రహించమని ప్రార్థించాలి. ఇక పోలాల అమావాస్య వ్రతకథని చూస్తే గనక పూర్వము ఒక గ్రామంలో బ్రాహ్మణ దంపతులు ఉండేవారట. వారు నిత్యం భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో చాలా సంతోషంగా ఉండేవారు. వారికి 7 కుమారులు ఉన్నారు. కాలక్రమేణా ఆ 7 కుమారులకు పెళ్లిళ్ళు అయ్యి వారిలో 6 కోడళ్లకు సంతానం కలిగి సంతోషంగా ఉన్నారు. వారిలో చివరి కోడలు 7వది సుగుణ. సుగుణకు సంతానం కలుగుతోంది కానీ వారు చనిపోతున్నారు. ఈ కారణం చేత ఎవ్వరికీ 6 సంవత్సరాల నుండి పోలాల అమావాస్య తిథి నాడు పూజ చేసుకోవడం కుదరట్లేదు. దీనివల్ల ఆ మిగతా 6 కోడళ్ళు సుగుణ మీద కోపంగా ఉండేవారు. ఇక కొత్త సంవత్సరంలో సుగుణను పిలవకుండా పూజ చేసుకుందామని వారు భావించారు. అయితే ఈ సంవత్సరం కూడా సుగుణ గర్భం దాల్చి పురిటిలోనే తన బిడ్డను కోల్పోయింది. ఈ విషయం మిగిలిన కోడళ్లకు చెప్పి వారి పూజ కూడా పాడైపోతుంది అని భావించి మరణించిన తన శిశువును గదిలోనే ఉంచి తను కూడా తన తోటి కోడళ్లతో పూజ చేసుకుంది. ఆ రోజు సాయంత్రం పూజ ముగిసిన తర్వాత మరణించిన తన శిశువును మృతదేహాన్ని బొంద పెట్టడానికి శ్మశానం దగ్గరకు తీసుకువచ్చి ఓ ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. రాత్రి సమయం కావడంతో ఆ గ్రామ దేవత అయిన పోచమ్మ తల్లి ఆ గ్రామంలో సంచరిస్తూ ఏడుస్తున్న సుగుణ దగ్గరకు వచ్చి ఏమైంది అని అడుగుతుంది. దానితో సుగుణ తన వృత్తాంతం అంతా పోచమ్మ తల్లికి వివరిస్తుంది. పోచమ్మ తల్లి, ఈ బొందలో పెట్టిన నీ ఏడుగురు కుమారులకు కూడా నీవు ఏ పేర్లతో అయితే నామకరణం చేద్దాము అని అనుకున్నావో ఆ పేర్లతో వాళ్ళని పిలువు అని చెప్పి అక్కడి నుంచి అదృశ్యమవుతుంది. సుగుణ ఆ ఏడుగురు కుమారుల్ని కూడా తన ఏ పేర్లతో అయితే పిలుద్దామనుకుందో ఆ పేరుతో వాళ్ళని పిలుస్తుంది. వాళ్ళందరూ కూడా సజీవంగా తన దగ్గరకు చేరి తనని ఆలింగనం చేసుకుంటారు. దానితో సుగుణ తన పిల్లల్ని ఇంటికి తీసుకువెళ్ళి జరిగిన కథ అంతటినీ కూడా తన ఇంట్లో వాళ్ళందరికీ కూడా వివరిస్తుంది. ఇక అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా తన పోలాల అమావాస్య రోజున అమ్మవారికి పూజ చేసుకుని తన బిడ్డలతో కలిసి సంతోషంగా ఉంటుంది. ఈ కథను తెలుసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంవత్సరం వచ్చే శ్రావణ అమావాస్య నాడు పోలాల అమావాస్య పూజ చేసుకుని తమ బిడ్డలతో చక్కగా ఉంటున్నారు. ఈ పూజని సంతానం లేనివారు, సంతానం ఉన్నవారు కూడా చక్కగా చేసుకోవచ్చు.